అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, అందరూ అడిగే ప్రశ్న ఒకటి ఉంది, ధనాకర్షణకి మంత్రం ఏదైనా ఉందా? దీనికి మీరు రకరకాల దృశ్య మాధ్యమాలలో, పుస్తకాలలో చూసుంటారు. అది మీకు చెయ్యడానికే రోజు లోపల కనీసం గంట కార్యక్రమం పడుతుంది. నిజంగా అంత పని ఉంటుందా? ఉంటుంది, కాదని అంటలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి లోపల మనమంతా అంతసేపు పూజలు ఇలాంటివన్నీ చేయగలమా? ఇది ప్రశ్న. దీనికోసం నారద పురాణం, భాగవతం ఇలాంటివన్నీ కూడా అద్భుతమైన ఉపాయాలు చెప్పాయి. కానీ విచిత్రం ఏమిటంటే తేలిక మార్గం చెప్తే ఎవరికి మనసుకు వెళ్ళదు. కానీ మేమిక్కడ చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, దిగువ స్థాయి ఉన్నవాళ్ళు, ఉన్నత స్థాయికి ఉన్నవాళ్ళు అందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా హాయిగా చేసుకునే పద్ధతి ఒకటి ఉంది. ధనాకర్షణ అంటే ధనం ఆకర్షించబడాలా, ఉండక్కర్లేదా మీ దగ్గర? ఆలోచించుకోండి. దానికి మార్గం ఏమిటంటే, మొదటిది, మీకు సమయం ఉన్నట్టయితే, సమయం చేసుకోగలిగితే శ్రీ శంకరాచార్యుల వారి కనకధారాస్తవం పొద్దున్న 10 గంటల లోపల 3 సార్లు చదువుకోండి ప్రతిరోజు కూడా. లేదు ఒక్కసారినా చదవండి. ఇది ఒక 45 రోజులు సాధన చేయండి. ఆ తరువాత మీకు ఓపిక ఉన్నట్టయితే కొనసాగించండి దాన్ని, మీకు ఫలితం కనిపిస్తుంది. కాదు, ఆ కనకధారాస్తవం చాలా సులభంగా ఉంటుంది, చదువుకోవచ్చును. నైవేద్యం అంటారా, ఒక్క మంగళవారం నాడు మాత్రము లేదా శుక్రవారం నాడు నివేదన చేయాల్సింది పరవాన్నం నివేదన చేయండి. మిగిలిన రోజులప్పుడు వడపప్పు పానకం చాలును. ఇంకేమన్నా మీకు అవకాశం ఉంటే అలాంటి నివేదనలు కూడా చేయవచ్చును. కనకధారాస్తవం. ఇంకొకటి ఉంది, అది మేము చదువుకోలేమండి, అవన్నీ మాకు అలవాటు లేదు అన్నవాళ్ళు ఉంటారే, వాళ్ళ కోసం, చదివిన వాళ్ళ కోసం కూడా ఒక రాగి పళ్ళెం తీసుకోండి. కంగారు పడకండి, పళ్ళెం అంటే పెద్ద అనుకుని అరచేతి సైజుది మాత్రమే తీసుకోండి. దాంట్లో నూనె వేసి 7 కానీ 11 కానీ ఒత్తులు, ఎర్ర ఒత్తులు, మామూలు తెల్ల ఒత్తుల్నే కుంకంతో మిరిపితే ఎర్ర ఒత్తులు అవుతాయి. అది నక్షత్ర ఆకారంలో వేసి వెలిగించండి. దేవుడి గూట్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే అవి కొండెక్కే ముందు కాలిపోతాయి, ఇబ్బంది అవుతుంది. అందుకని దేవుని గూడు సన్నిధికి యువతలకి పెట్టుకోండి. ఇది కార్తవీర్యార్జునుడికి సంబంధించిన ఒక మంత్రం చెప్తాం. అది 11 సార్లు చదవండి. మీరు చక్కగా పాలలో కొద్దిగా తేనె కలిపి నివేదన చేయండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. మళ్ళీ ఒక్కసారి, కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. ఇది సాధ్యమైనంత వరకు ఉదయం పూట 8 లోపలే చేసుకోవడం మంచిది. ఒత్తులు కాలిపోతాయి. మర్నాడు మళ్ళీ ఆ ప్రమిదని శుభ్రంగా కడిగేసి మళ్ళీ చేసుకోండి. ఈ పని చేయండి. ఇది కనీసం తప్పనిసరిగా 120 రోజుల పాటు. వెంటనే మీరు అడుగుతారు, మేము ఊళ్ళు పెడతామండి, మాకేదో అవాంతరాలు వస్తాయి. కంగారేం లేదు. అలాంటి ఉన్న ఆ రోజులు ఆపేసి మిగిలిన రోజులు చేయండి. 120 రోజులు చేయండి. మీకు ఎంతటి ధనలాభం కలుగుతుందో మీరు ఆశ్చర్యపోతారు. అది సంగతి. ఇది మనకి ఉత్తమమైన మార్గము. మూడవది, 7 శుక్రవారాలు సాయంకాలం అమ్మవారి ఎదురుగుండా దీపాన్ని పెట్టి కృష్ణాష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము చదవండి. తోచిన నైవేద్యం పెట్టండి. ఇది మళ్ళీ పెద్ద 10 మందిని పిలుచుకుని పెద్ద కార్యక్రమంలా పెట్టి కాఫీలు టిఫిన్లు ఇలాంటివి మాత్రం పెట్టుకోకండి. మంచి ఫలితం లభిస్తుంది. కుటుంబంలో మంచి ధనం ఉంటుంది. ధనము ఆకర్షించబడుతుంది, నిలుస్తుంది కూడా. ఇది గమనించండి. మొదటి చెప్పుకున్నాం కదా, లక్ష్మీ కరావలంబ స్తోత్రము అది. రెండవది, ఒక ప్రమిద లోపల 11 ఒత్తులు కానీ 7 ఒత్తులు కానీ ఎర్ర ఒత్తులు వేసి కార్తవీర్యార్జున మంత్రము, కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. స్పష్టంగా ఉంది, అక్షరాల్లో ఎక్కడా దోషం పలకటం లేదు, గమనించండి. అది ఎంచేది కొన్ని చోట్ల వాళ్ళు చదువుతున్నారు, ఎక్కడ విడగొట్టకూడదో అక్కడ విడగొట్టి చదివేస్తున్నారు కొంతమంది, అలాగే చదువుతున్నారు. అమ్మా ఇది అలాంటిది ఏం లేదు. మరొక్కసారి, కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. స్వస్తి.